సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత, బహుమతుల కథల రచయిత శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ గారి కథ చురుకైన చూపుడువేలు కథ. ఈ కథ ఐదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురించబడిన కథ. విన్నావా మరి? చురుకైన చూపుడువేలు కథ. నాకు కావాల్సిన అడ్రస్ అదే. మెల్లగా గేట్ తీసుకుని వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాను. క్షణంలోనే తలుపులు తెరుచుకున్నాయి. డేగ కళ్ళు, పెద్ద పెద్ద మీసాలు ఉన్న ఆజానుబాహుడు వచ్చి ఎవరు కావాలి అని అడిగాడు. నమస్తే సార్, నా పేరు రంగారావు, తెనాలి నుంచి వస్తున్నాను, వెంకటపతి గారు కావాలి అన్నాను వినయంగా. ఆయన ప్రతి నమస్కారం చేసి, నేనే వెంకటపతిని, లోపలికి రండి అన్నాడు. తెనాలి స్టేట్ బ్యాంకులో పనిచేస్తున్నాను సార్, ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయింది, ఇల్లు కావాలి. తెనాలిలో లాయర్ రామలింగేశ్వరరావు మీకు తెలుసట కదా, మీకు ఈ ఊళ్ళో చాలా ఇళ్ళున్నాయని, మిమ్మల్ని కలుసుకుంటే సులువుగా ఇల్లు దొరుకుతుందని తనే చెప్పాడు. ఆయన నొసలు ముడివేసి కళ్ళు చిన్నవి చేసి, ఆ రామలింగేశ్వరరావు అంటే సిటీఓ బాబురావు గారి బామర్దేనా అని అడిగాడు. అవునండి అన్నాను నేను వినయంగా. ఆయన కుతూహలంగా సోఫాలో ముందుకు వంగి, వాళ్ళంతా బాగున్నారా? ముఖ పరిచయాలేం లేవు కానీ మా ఫ్యామిలీ గురించి వాళ్లకు, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాకు ఈ మధ్యనే తెలిసింది అంటూ నవ్వి, వసుంధరా అంటూ లోపలికి వినబడేలా పిలిచాడు. ఆ పిలుపులో ఏమైనా కోటు ఉందేమో. ఆయన భార్య కాబోలు నౌకరు కుర్రాడితో ట్రేలో కాఫీలు పెట్టించుకువచ్చింది. మా ఇద్దరికీ కాఫీ కప్పులు స్వయంగా అందించి తను భర్త పక్కన సోఫాలో కూర్చుంది. నేను మళ్ళీ వినయం ఉట్టిపడేలా నమస్కారం చేసి thanks చెప్పి కాఫీ సిప్ చేయసాగాను. మా ఫ్యామిలీ గురించిన వివరాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అడిగి తెలుసుకోసాగింది ఆవిడ. ఇంతలో హఠాత్తుగా, అవును, ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిన ఎంప్లాయీ ఖాళీ చేసిన ఇల్లుంటుందిగా, అది ట్రై చేయకపోయారా అన్నాడాయన ఏదో గుర్తుకొచ్చినట్లు. నేను గతుక్కుమన్నాను. అది ఊహించని బాంబు. అయినా నేను తెలివైన వాణ్ణి, అట్టే కంగారు పడలేదు. అది ట్రై చేశాను సార్. ఆ ఇంటి ఓనర్ గారి బంధువులు ఎవరు వస్తున్నారట, ఇల్లు ఎవరికి ఇవ్వము అన్నారట అన్నాను. వెంకటపతి గారి కళ్ళు మరింత చిన్నవయ్యాయి. ఆయనకి ఏ ఊరు బదిలీ అయింది? ఈ ఊరు నుంచి ఎప్పుడు వెళ్ళిపోయాడు అని అడిగాడు. ఎప్పుడు వెళ్ళారో తెలియదు కానీ గుంటూరు ట్రాన్స్ఫర్ అయిందని మాత్రం తెలుసు సార్ అన్నాను. వెంకటపతి గారి భార్య ఏదో అనబోయింది. వెంకటపతి గారు చప్పున ఆమె వైపు చూసి, పోనీలే, మన పచ్చమేడలో కింద పోర్షన్ ఖాళీగానే ఉందిగా, అది వీరికి ఇవ్వచ్చులే అంటూ ఆమె చేతి మీద చేయి వేశారు. ఆమె ఏదో అర్థమైనట్లు, ఇల్లు చూసుకుంటారా? శుభ్రం చేసి రెడీగానే ఉంది, రేపే మీ వాళ్ళని తీసుకొచ్చేయచ్చు అంది. నాకు మనసులో ఇల్లు చూడాలనే ఉంది కానీ పైకి మాత్రం అబ్బే మీరు బాగుంటుంది అంటే ఇక చూసేదేముంది చెప్పండి అన్నాను వినయంగా. ఇంతలో లోపల నుంచి ఓ అందమైన యువకుడు హాల్లోకి వచ్చి, డాడీ సైట్ దగ్గరికి వెళ్ళమంటారా అని అడిగాడు. అతను చాలా అందంగా ఉన్నాడు. గూఢచర్యం చేసి చూసిన మా రామలింగేశ్వరరావు కన్ను అతని మీద పడడంలో ఆశ్చర్యం లేదు అని అనిపించింది నాకు. నాకే కూతురుంటే నేను పోటీలో ఉందును అని అనిపించింది. వెంకటపతి గారు నా గురించి చెప్పి వాళ్ళ అబ్బాయిని పరిచయం చేశాడు. వీడు మా చిన్నబ్బాయి శశికిరణ్, నాతో పాటే నా కాంట్రాక్ట్స్ కన్స్ట్రక్షన్స్ చూస్తూ ఉంటాడు. పెద్దబ్బాయి రవికిరణ్ సెక్రటేరియట్లో చేస్తున్నాడు. అమ్మాయి భర్తతో అమెరికాలో ఉంది అని నవ్వి వీడికే బాబూరావు గారి అమ్మాయి సంబంధం తెచ్చాడు ఓ మధ్యవర్తి. పిల్లని చూద్దామని వెళ్తుండగానే మూఢం వచ్చేసింది అన్నాడు. ఆ అబ్బాయి సిగ్గుపడుతున్నట్లు బై చెప్పేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనుకున్న సీక్వెన్స్ చాలా తొందరగానే ఎదురైంది. బాబూరావు గారు అమ్మాయినా అని ఆశ్చర్యం ప్రకటించాను. వెంకటపతి గారు మరోసారి నొసలు ముడివేసి, ఏ ఆ అబ్బే ఏం లేదేం లేదు అన్నాను, ఏదో ఉంది అని అనిపించేలా. పర్వాలేదు, ఏమైనా ఉంటే ముందే చెప్పండి, తర్వాత తెలియడం కన్నా ఇదే మంచిది కదా అంది వెంకటపతి గారి భార్య. నేను వాచి చూసుకుని బ్యాంక్ టైం అయిపోతుంది సార్ అంటూ నీళ్లు నమిలాను. లేదే, ఇంకా అరగంట టైం ఉంది, మా కారులో డ్రాప్ చేస్తానండి అన్నాడాయన. నా మాటల వల్ల ఈ సంబంధం తప్పిపోతే ఆ పాపం నాకంటుకుంటుంది అంటూ చాలా ఇబ్బంది వ్యక్తపరిచాను. నేనెప్పుడూ ఇతరుల మాట మీదే ఆధారపడను, మా అందరికీ స్వంత ఆలోచనలుంటాయి, భయపడకండి అంటూ నవ్వుతూ హామీ ఇచ్చాడాయన. బాబూరావు గారు అమ్మాయి మంచిదే సార్, కానీ కొంచెం లావు, ఇష్టమైన వాళ్ళు బొద్దుగా ఉంటుంది అంటారు, పడని వాళ్ళు రోడ్ రోలర్ అంటారు, అందువల్లే సంబంధాలు కూడా రావడం లేదంటారు. అదీ కాక బాబూరావు గారి చెల్లెలు పెళ్ళైన రెండేళ్లకే భర్త పోతే ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ ఆఫీసులోనే పనిచేసే మరో కులం వ్యక్తితో కలిసి ఉంటుందట. పెళ్లి చేసుకోలేదు కానీ కాపురం చేస్తున్నారు. అందువల్ల కూడా సంబంధాలు చెడిపోతున్నాయట అన్నాను నిజాలు చెప్పలేక చెబుతున్నట్టు బాధపడుతూ. చిచి, అదేం పని అంటూ మొహం చిట్లించింది వసుంధర. వెంకటపతి గారు ఏదో ఆలోచిస్తూ సూటిగా నా కళ్ళలోకి చూడసాగారు. కొంపదీసి నా మీద ఏదైనా సందేహం వచ్చిందా అని అనుమానం వచ్చింది నాకు. అయినా ఇంత అందమైన అబ్బాయికి ఆ అమ్మాయి అని ఆగి అన్నట్టు, రామలింగేశ్వరరావు గారి అమ్మాయి గురించి ఎవరూ చెప్పలేదా మీకు? అతను కూడా కూతురు పెళ్లి ప్రయత్నాల్లోనే ఉన్నాడే అన్నాను సాలోచనగా. వెంకటపతి గారి మొహంలో ఏ మార్పు లేదు, కానీ వసుంధర మొహంలో కుతూహలం కొట్టొచ్చినట్లు కనిపించింది. మా ఊళ్ళో ఆ అమ్మాయి కాలిసి బ్యూటీ అంటారు, అంత అందంగా ఉంటుంది. మా అబ్బాయి కన్నా ఏడాది సుమారు పెద్దది కాకపోతే కానీ కట్నం లేకుండా మా కోడల్ని చేసుకునేవాళ్ళం. అయినా లోటు ఏం చేయర్లేండి, ఒక్కతే కూతురు కదా, మొత్తం ఆస్తంతా ఆమెదే అన్నాను. వసుంధర మొహం వెయ్యి కాండీల బల్బులా వెలిగిపోతోంది. అంత బావుంటే మంచి రోజులు రాగానే వాళ్ళింటికే వెళ్ళొచ్చు పెళ్లి చూపులకి అంటూ సోఫాలోంచి లేచింది. తన మాటే ఫైనల్ అన్నట్టు. రఘుపతి గారి మొహంలో అప్పుడు ఆశ్చర్యం కనిపించింది. తప్పు వసుంధర, బాబూరావు గారింటికి వస్తామని మనం మాటిచ్చాం అన్నాడు. ఇది పెళ్ళండి, బొమ్మలాట కాదు అంటూ ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. వెంకటపతి ఎడమ చేతి రెండు వేళ్ళు నుదుటి చుట్టూ రాసుకుంటూ, పదండి మిమ్మల్ని బ్యాంకు దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు. మనసులోనే నన్ను నేను అభినందించుకుంటూ లేచాను. ఇక్కడ రామలింగేశ్వరరావు గురించి కొంత చెప్పాలి. మేమిద్దరం చిన్నప్పటి నుంచి స్నేహితులమే. నేను కొంచెం తెలివైన వాణ్ణే, కానీ వాడు చాలా తెలివైనవాడు. ఎన్నో విషయాల్లో తన మాటే పైనుండేలా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేవాడు. నాకు వాడివి చాలాసార్లు వెధవాక్కులైనా సరే వేదవాక్కుల్లా అనిపించేవి. అందుకే ఈ అసైన్మెంట్ తప్పని తెలిసినా ఒప్పుకున్నాను. అసలు ఏం జరిగిందంటే, కొద్ది రోజుల క్రితం రామలింగేశ్వరరావు బావగారు అమ్మాయిని ఈ వెంకటపతి గారు అబ్బాయికి ఇచ్చి చేస్తే బాగుంటుందని ప్రపోజల్ తెచ్చాడు ఓ మధ్యవర్తి. పెళ్లి చూపులు ఏర్పాటు చేద్దాం అనుకునేసరికి మూఢం అడ్డొచ్చింది. ఈ లోపులో మేనకోడలి క్షేమం కోరి పెళ్లి కొడుకు వివరాలన్నీ రహస్యంగా కూపీలాగాడు లాయర్ మేనమామ. వివరాలన్నీ తెలిసాక ఆలోచనలో పడ్డాడు ఆ క్రిమినల్ లాయర్. నాకు విజయవాడ ట్రాన్స్ఫర్ అయిందని వినగానే ఎగిరిగంతేసి ఓ క్రిమినల్ ఆలోచన చెప్పాడు. విని అదిరిపడ్డా నేను. ఛీ, స్వంత చెల్లెలి కూతురు సంబంధం చెడగొడతావా అన్నాను ఆశ్చర్యంగా. బదులుగా నవ్వాడు. న్యాయాన్యాయాలు ధర్మాధర్మాలు ఆలోచించే వృత్తిలోనా ఉన్నాను నేను. ఎంతోమంది రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన హంతకుల్ని నిర్దోషులుగా విడిపించాను. ఎందరో నిర్దోషులు జైళ్ల పాలయ్యారు. వాటితో పోలిస్తే ఇదేమంత తప్పేమీ కాదు. పెళ్లి కొడుకు ఓ క్లయింటు. సమర్థుడైన లాయర్ని ఎన్నుకునే చాయిస్ అతనికి ఉంది. అతడో కన్జ్యూమర్. మంచి ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకోవడం అతని హక్కు. అది కాకుండా మా బావగారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. ఆ విధంగా చూసినా మనదే మంచి సంబంధం. మనం మంచిని ఆఫర్ చేస్తున్నాం అంతే. ఇందులో చెడగొట్టడం అంటూ ఏమీ లేదు అని నవ్వి, పైగా ఆ పని నేనుగా చెయ్యను అంటూ ఓ ప్లాన్ చెప్పాడు చాలా వివరంగా. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ జరిగినట్లు ఆ క్షణంలో నా మెదడు, చెవులు మాత్రమే పనిచేశాయి. అక్కడ హృదయానికి స్థానం లేదు. ఆ ప్లాన్ ప్రకారమే అద్దె ఇంటి నెపంతో వెంకటపతి గారితో పరిచయం చేసుకుని పద్మశ్రీ లెవెల్లో నటించేసి కథని మాకు కావాల్సినట్లు మలుపు తిప్పాను. ఫలితంగా రామలింగేశ్వరరావు ఇచ్చిన గ్రాండ్ పార్టీ తీసుకుని మర్నాడే విజయవాడకు మకాం మార్చేశాను.
రెండు రోజుల తర్వాత ఒకనాడు సాయంత్రం బ్యాంకు నుంచి వచ్చాక చేతిలో టీ కప్పు పెట్టి నెత్తి మీద బాంబు పేల్చింది మా ఆవిడ. మీ బ్యాంకు నుంచి గుంటూరు ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ పోర్షన్లోనే ఉండేవారటండి. నా నెత్తిన పిడుగుపడ్డట్టయింది. త్రాగబోయిన టీ తొణికి మీద పడిపోయింది. బట్టలు ఖరాబైపోయాయి. నేను అబద్ధమాడిన సంగతి వెంకటపతి గారికి తెలిసిపోయిందన్నమాట. తెలిసి ఏం మాట్లాడలేదంటే నా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఒక్క అబద్ధంతో నా విలువను నేనే ఎంత దిగజార్చేసుకున్నానో అర్థమై నా మీద, నా తెలివి తక్కువతనం మీద నాకే అసహ్యం వేసింది. అరెరెరే, బట్టలు పాడైపోయాయండి అని కంగారు పడింది మా ఆవిడ. ఖరాబైంది బట్టలు మాత్రమేనా, మర్యాదే ఖరాబైపోయింది అనుకున్నాను బాధగా. జరిగిన విషయాలేవి ఆమెకు తెలియవు. మర్నాడే బ్యాంకులో ఇద్దరు ముగ్గురితో అర్జెంటుగా ఇల్లు కావాలని చెప్పాను. వాళ్ళు నా వైపు ఓ వెర్రివెధవం చూసినట్టు చూశారు. ఆ రోజు ఆదివారం టీవీలో పంచతంత్ర వస్తోంది. మా కుతంత్రాలు గుర్తొచ్చి మనసులో దిగులుగా ఉంది. సరిగ్గా అప్పుడే ఇంటి ముందు కారాగిన శబ్దం వినిపించింది. ఎవరా అని చూశాను. వెంకటపతి. నా గుండె ఆగినట్టయింది. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఆయనకి కనిపించకుండా తిరుగుతున్నాను. దేవుడా, ఈవేళ దొరికేశాను. కారులోంచే పిలిచాడైనా, రంగారావు గారు, ఈవేళ ఆదివారం, మీ ఖాళీయే కదా, అలా వెళ్ళొద్దాం రండి అంటూ ఆర్డర్లా పిలిచాడు. నా నోరు ఎండిపోయింది. అవునని గాని కాదని గాని అనలేని స్థితిలో అప్రయత్నంగానే షర్టు వేసుకుని వెళ్ళి వెర్రినవ్వు నవ్వి కారులో కూర్చున్నాను. సత్యనారాయణపురంలో ఓ పనుండి బయలుదేరాను. కొంత దూరం వెళ్ళాక మీకొకటి చూపించాలని గుర్తొచ్చి వెనక్కొచ్చాను అన్నాడు డ్రైవ్ చేస్తూ. ఏమీ మాట్లాడకుండా కూర్చోవడం ఇబ్బందిగా ఉంది. మాట్లాడడానికి నోరు పెగలడం లేదు. మొళ్ల మీద కూర్చున్నట్టుంది నా పరిస్థితి. వెంకటపతి మాత్రం మా బ్యాంకు గురించి, రాజకీయాల గురించి, తన కాంట్రాక్టుల్లో లాభనష్టాల గురించి ఏవేవో మాట్లాడుతూనే ఉన్నాడు. మనసు ఆనందంగా ఉంటే సమయం తెలియకపోవునేమో గాని నేనున్న పరిస్థితుల్లో ఓ యుగం తర్వాత కారు ఓ పాతకాలం నాటి భవనం ముందు ఆగింది. దిగి ఆయన వెనుకనే లోపలికి నడిచాను. లోపల మనుషులున్నారు, కానీ అలికిడి లేదు. అంతా చాలా కామ్గా ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు వ్యక్తులతో ఏదో మాట్లాడి కొన్ని కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నాడాయన. మాకు యాపిల్ ముక్కలు షర్బత్తు ఇచ్చారు. వచ్చేసే ముందు వెంకటపతి నా చెయ్యి పట్టుకుని ఆ హాల్లో ఒక పక్కన ఉన్న టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు. దాని మీద ఎక్వేరియం లాంటి ఒక గాజు తొట్టె ఉంది. ముందు అదేదో డెకరేషన్ పీస్ అనుకున్నాను, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే నాకు మతిపోయింది. అందులో ఏదో ద్రవంలో ఒక మనిషి చేతి వేలు ఉంది. అర్థం కాక అయోమయంగా వెంకటపతి వైపు చూశాను. ఆయన గోడకున్న ఓ అరవై ఏళ్ల వయసు గల గంభీరమైన వ్యక్తి ఫోటో వైపు చూపించాడు మౌనంగా. తిరుగు ప్రయాణంలో కారు కొంత దూరం వెళ్ళాక నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడు. ఇందాక నేను చూపించిన ఫోటోలోని వ్యక్తి ఒకప్పటి జమీందార్ నాగభూషణం గారు. ఆ గాజు తొట్టెలో ఉన్నది ఆయన కుడి చేతి చూపుడు వేలు, చురుకైన చూపుడు వేలు అని ఆగాడో క్షణం. ఆయన మనిషి మంచివాడే, కానీ ఛాందసుడు, అత్యంత సాంప్రదాయవాది. తన దగ్గర పనిచేసే వాళ్లతో సహా కుటుంబం అంతా తన కనుసన్నల్లో ఉండాలి అనుకునేవాడు. అందరూ నియమబద్ధంగా నిప్పుల్లా ఉండాలని శాసించేవాడు. ఎవరు ఏ చిన్న తప్పు చేసినా వేలెత్తి చూపించి విమర్శించేవాడు. ఆ ఒక్క చెడ్డగుణం వల్లే ఆయన ఎంతో పోగొట్టుకున్నాడు. ఒకసారి వాళ్ళ పాలేరు ఫకీరయ్య అనేవాడి కూతురు ఎవరితోనో ప్రేమలో పడిందట. ఆ సంగతి వాళ్ళ పెద్దవాళ్ళ కంటే ముందే నాగభూషణం గారి చెవిలోనూ ఓ మసక చీకటి రాత్రి ఆయన కంట్లోనూ పడింది. అంతే, ఇరువైపుల కుటుంబాలకి పని లేకుండా చేశారు. తీవ్రంగా దూషించారు. ఆ రాత్రే ఆ అమ్మాయి ఒంటి మీద కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకుంది. ఆ నిప్పు ఆమెనే కాక నాలుగు పూరిళ్లను మరో ఇద్దరు మనుషుల్ని కూడా బూడిద చేసేసింది. ఆయనకి అది చాలా పెద్ద షాక్. ఆ తర్వాత మరికొద్ది రోజులకి మరో ఘోరం జరిగిపోయింది. ఆయన చిన్న కూతురు తండ్రి మీద తిరుగుబాటు చేసి ఎవరితోనో వెళ్ళిపోయింది. మంచాన పడ్డ నాగభూషణం గారి మనోవ్యధలోంచి వచ్చింది ఆ ఆలోచన. ఆయన కథంతా చెబుతుంటే నాకేదో అస్పష్టంగా అర్థమవుతోంది. మనసంతా అనీజీగా తయారైంది. ఆయన కొనసాగించాడు. మంచాన పడ్డ నాగభూషణం గారి మనోవ్యధలోంచి వచ్చింది ఆ ఆలోచన. ప్రయోగశాలల్లో స్పెసిమన్స్ని ద్రావకాల్లో భద్రపరిచినట్లు తన చూపుడు వేల్ని కోసి ఎంత ఖర్చైనా సరే తరతరాల వరకు భద్రపరచాలని వీలునామా రాసి ఆత్మహత్య చేసుకున్నాడు. కొడుకులు తండ్రి ఆజ్ఞని ఇప్పటికీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. వాళ్ళెవరూ ఇతరుల తప్పుల్ని ఎత్తి చూపరు. ఎవరి బ్రతుకులు వాళ్ళని బ్రతకనిస్తారు. రంగారావు గారు, ఇందులో ఒక విషయం గమనించారా? తమ ఘనకార్యాలను శిలాఫలకాల రూపంలో భద్రపరుచుకునే వాళ్ళని ఎందరినో చూసాం, చూస్తున్నాం. కానీ తను చేసిన తప్పు తన వాళ్ళెవరూ చెయ్యకూడదని ఆ తప్పు చేసిన అవయవాన్ని ఒక ఉదాహరణగా వదిలి వెళ్ళిపోయాడాయన. నాకిప్పుడు బాగా అర్థమైపోయింది. కానీ మాటలే రావడం లేదు. ఆయన ప్రక్కనే దోషిలా మౌనంగా ఉండలేకపోతున్నాను. ఒకసారి నిదానంగా నా వైపు చూసి మళ్ళీ చెప్పసాగాడాయన. ఒకరు చేసే పనుల వల్ల వేరెవరికి ఏ కొంచెం కష్టం కానీ నష్టం కానీ కలగనంత వరకు అవి వేలెత్తి చూపదగ్గ తప్పులు కావు. మనం ఒక వ్రేలితో ఇతరుల తప్పుల్ని చూపిస్తే మూడు వేళ్లు మన్ని చూపిస్తాయి అంటారు కదూ అంటూ నా వైపు చూశాడాయన. అవును సార్ అన్నాను బలవంతంగా. ప్లీజ్ మీరు ఫ్రీగా ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు. ఓ ఫ్రెండ్గా నేను మంచి అనుకున్నది మీకు చెబుతున్నానంతే. మీకు బాధ కలిగితే నన్ను క్షమించండి, కానీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అంటూ కారు ఓ హోటల్ ముందు ఆపాడు. రండి అంటూ లోపలికి నడుస్తున్న ఆయన్ని నేను అనుసరించక తప్పలేదు. టిఫిన్, టీ ఆర్డర్ చేసి అవి తీసుకుంటున్నంతసేపు ఆయన మౌనంగానే ఉన్నాడు. నాలో బిడియం పోగొట్టి ఫ్రీనెస్ తీసుకురావడానికే ఆయన అలా చేశారని అర్థమైంది. అయినా ఇబ్బందిగానే తిని తాగాను. మళ్ళీ మా ప్రయాణం ప్రారంభమైంది. కారు చాలా స్లోగా పోతోంది. ఇంటి విషయంలో మీరు అబద్ధం ఆడినప్పుడే మీరు కేవలం నా పరిచయం కోసమే వచ్చారు అన్న సంగతి అర్థమైపోయింది. కారణం కూడా తర్వాత తెలిసిపోయింది. చూడండి రంగారావు గారు, బాబూరావు గారి చెల్లెలు ఎవరితోనో ఉంటోంది అనే మాట కన్నా పాడైపోయిన గూడు విడిచి మరో గూడు వెతుక్కుంది అనడంలో ఔచిత్యం లేదంటారా? అదే తప్పైతే మరి మీ రామలింగేశ్వరరావు గారు చేయబోయిందేమిటి? స్వంత చెల్లెలి కూతురికి అన్యాయం, రెండవది ఆ తప్పు కోసం మీ చేత తప్పు చేయించడం అని నవ్వుతూ నా భుజం తట్టాడు. నేను సిగ్గుతో తల వంచుకున్నాను. దీనికి కారణమేమిటి? ఒక మూర్ఖుడైన స్నేహితుడి సహవాసం కాదు. మానవ శరీరంలో అన్నిటికన్నా చురుకైంది ఆ చూపుడు వేలే రంగారావు గారు. దాన్ని కంట్రోల్ చేయడం కష్టమే గాని అసంభవం కాదు. అవునంటారా? సరే, ఇక అంతా మర్చిపోండి, నాకు మంచి స్నేహితుడిలా ఉండండి అంటూ తన చేత్తో నా చేతిని మృదువుగా నొక్కి వదిలాడు. కారు మా ఇంటి ముందు ఆగింది. బలవంతంగా నవ్వడానికి ప్రయత్నం చేస్తూ కారు దిగాను. ఆయన వెళ్ళబోతూ ఆగి పిలిచాడు. రెండు రోజుల్లో మూఢం వెళ్ళిపోతోందట. మంచి రోజు చూసుకుని అన్నమాట ప్రకారం బాబూరావు గారింటికే పిల్లని చూడ్డానికి వెళ్దాం అనుకుంటున్నాం. మా ఆవిడ రియలైజ్ అయిందిలేండి అని నవ్వాడు చిన్నగా. మరో విషయం, మన ఊళ్ళో చాలా ఒబిసిటీ క్లినిక్స్ ఉన్నాయిగా డాడీ అంటున్నాడు మా అబ్బాయి కూడా అంటూ పకపకా నవ్వి కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. నేను నిశ్చేష్టుల్లా నిలబడిపోయాను. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత, బహుమతి కథల రచయిత శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ రచించిన చురుకైన చూపుడువేలు కథ విన్నారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.